Hello everyone, welcome to RK tutorial. Friends, ఏపీలో ఒక మంచి notification విడుదల కావడం జరిగిందండి. ఇందులో junior assistant, data entry operator లేదా computer operator, library assistant, personal assistant, attenders వంటి ఉద్యోగాలను విడుదల చేస్తూ notification అధికారికంగా విడుదల చేశారు. సో మరి అత్యధికంగా 27,045 రూపాయల శాలరీ అయితే కొన్ని ఉద్యోగాలకు ఉంటుంది. కొన్ని ఉద్యోగాలకు 15,000, కొన్ని ఉద్యోగాలకు 18,500 రూపాయలు అయితే అందించడము జరుగుతుంది. కాబట్టి సో గైస్, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో PDF link video description ఇస్తాను, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి సంక్రాంతి పండుగ సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన APPSC Group 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, DSC కావచ్చు అండ్ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, అన్ని పోస్టులపైన భారీ ఆఫర్స్ అయితే ఉన్నాయండి, టెస్ట్ సిరీస్ల పైన కూడా. సో ఒకసారి డెమో చూసి తీసుకోండి. App link in video description. Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, Group 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి, జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా. కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా. ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. So guys, ఈ notification మనకి government of Andhra Pradesh medical department నుంచి విడుదల కావడం జరిగిందండి. ప్రభుత్వ వైద్య కళాశాల నుంచి విడుదల చేశారు, ఓకేనా అండి. ప్రభుత్వ వైద్య కళాశాల వివరాలు చూద్దాం. Applications are invited from the eligible candidate for the recruitment to the various post in health recruitment of government medical college, ఓకేనా. సో మరి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఈ నోటిఫికేషన్ మనకి శ్రీకాకుళం జిల్లా నుంచి విడుదల చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, 12వ తారీఖు నుంచి అయితే మీకు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎప్పటి వరకు? 20వ తారీఖు వరకు. ఓకే, వీటిని మీరు అప్లై చేసుకోవచ్చు. మరి date of submission of physical applications, physical application 20వ తారీఖు. Filled application shall be submitted in the specified counters in office of the principal, Government Medical College, Srikakulam. Candidates are advised to apply as soon as possible అంటూ తెలియజేశారు. అక్కడ కౌంటర్ ఉంటుందంటే కౌంటర్లో వేయాలి మనము. సో లేదా డైరెక్ట్ పోస్ట్ పంపేవారు కూడా డైరెక్ట్ ఈ అడ్రస్కి అయితే పంపితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. మరి ఇక్కడ మనకు ఏ ఏ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిన భర్తీ చేయబోతున్నారండి. బుక్ బేరర్ ఒకటి ఉంది. ఇవేంటి? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శ్రీకాకుళం అండి. బుక్ బేరర్ ఒకటి ఉంది, 15,000 జీతము. డిఓఆర్ Computer Operator ఒకటి ఉంది, అవుట్సోర్సింగ్ 18,500. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 2 ఒకటి ఉంది, మరి 18,500, మూడు ఉద్యోగాలు. గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ శ్రీకాకుళంలో స్పీచ్ థెరపిస్ట్ రెండు ఉన్నాయి, కాంట్రాక్ట్ 40,970 జీతము. ఎంఎన్ఓస్ 13 ఉన్నాయండి, అవుట్సోర్సింగ్ 15,000 జీతం. ఎఫ్ఎన్ఓ 8 ఉన్నాయి, 15,000 జీతం. మొత్తం 23 ఖాళీలు ఉన్నాయి మెడికల్ హాస్పిటల్లో. Next Government College of Nursing అండి శ్రీకాకుళంలో. ఇది పోస్టులు వచ్చేసి Jr.Asst, పర్సనల్ అసిస్టెంట్ ఒకటి ఉందండి, అవుట్సోర్సింగ్ 18,500. Jr.Asst రెండు ఉన్నాయి, 18,500. DEOR Computer Operator 18,500 జీతము, రెండు ఉన్నాయి. అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒకటి ఉందండి, 27,045 జీతము. హౌస్ కీపర్ Warden రెండు ఉన్నాయండి, 18,500. అటెండర్ లేదా ఆఫీస్ సబార్డినేట్ రెండు ఉన్నాయి, 15,000. క్లాస్ రూమ్ అటెండెంట్ ఒకటి ఉంది, 15,000. ఆయా ఫీమేల్ ఒకటి ఉంది, 15,000. ల్యాబ్ అటెండెంట్ ఒకటి ఉంది, 15,000. లైబ్రరీ అటెండెంట్ ఒకటి ఉంది, 15,000. మొత్తం 14 ఖాళీలు ఉన్నాయి. మొత్తం 40 ఖాళీలను గాను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. మరి అప్లై చేసుకోవడానికి వయసు వచ్చేసి 18 నుంచి 47 సంవత్సరాల వరకు, సారీ 42 వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితి, అంటే 47 వరకు అయితే అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంది. మరి క్వాలిఫికేషన్ చూసినట్లయితే బుక్ బేరర్ 10వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుందండి. DO computer ఆపరేటర్కి ఎనీ డిగ్రీ అండి, డిగ్రీతో పాటుగా కంప్యూటర్స్ ఒక సబ్జెక్ట్ ఉండాలి, లేదా పీజీడీసీఏ కోర్స్ చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్స్కి ఐటీఐ చేసి ఉండాలండి కంపల్సరీగా ఎలక్ట్రికల్ ట్రేడ్లో. Speech therapist bachelor degree in speech therapy అయితే ఉండాలి. ఎంఎన్ఓకి మరి మస్ట్ have passed SSC అండి, అండ్ 3 years work experience ఉండాలి. ఎఫ్ఎన్ఓ కూడా సేమ్. పర్సనల్ అసిస్టెంట్కి must have a minimum degree qualification ఉండాలి and PG diploma in computer applications ఉండాలి. ఓకేనా. అండ్ గవర్నమెంట్ టెక్నికల్ టైపింగ్ హయ్యర్ ఉండాలండి దీనికి. ఓకే, జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ ఉండాలి, డిగ్రీతో పాటుగా కంప్యూటర్ అప్లికేషన్స్ అయితే చేసి ఉండాలి. అసిస్టెంట్ లైబ్రేరియన్ దీనికి bachelor degree in arts, science or commerce with a bachelor degree in library science ఉన్నవారు ఎలిజిబుల్ అండి. హౌస్ కీపర్ వచ్చేసి Wardens. సో 9వ తరగతి పాస్ అయింటే సరిపోతుంది. తెలుగు మాట్లాడడం, చదవడం అలాంటివి వచ్చినవైతే సరిపోతుందండి. Must have passed SSLC course under SSLC of 1929 with domestic science under C with eligibility అంటూ తెలియజేశారు. నెక్స్ట్ అటెండర్స్ 10వ తరగతి చాలు. క్లాస్ రూమ్ అటెండర్ 10వ తరగతి చాలు. ఆయా 10వ తరగతి చాలు. ల్యాబ్ అటెండెంట్ 10వ తరగతితో పాటుగా మరి ల్యాబ్ అటెండెంట్ వొకేషనల్ కోర్స్ అయితే చేసి ఉండాలి. లైబ్రరీ అటెండర్కి 10వ తరగతి సరిపోతుందండి. ఓకేనా? ఫీ వచ్చేసి మరి 250 రూపాయలండి ఓసీ అభ్యర్థులకు. SC, ST, BC, EWS, physically handicapped వారికి ఎలాంటి ఫీజు లేదు. ఓకేనా? మరి కంప్లీట్గా మరి అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి మెరిట్ ప్రకారం అయితే ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎలాంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడము ఉండదు. సో మీకు 6వ తారీఖు ఫిబ్రవరి 2024 లోపు వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి జాబ్లో కూడా ఉంటారు మీరు. సో గైస్, మరి ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన నోటిఫికేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. PDF link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో సంక్రాంతి పండుగ సందర్భంగా లాంచ్ చేసిన కోర్సెస్ చాలా బాగున్నాయి, మంచి ఆఫర్స్ వెంటనే తీసుకోండి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye.